అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 17 ఈరోజు దేవుని వాగ్దానము: ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండము 20వ అధ్యాయం 24వ వచనము. నీవు సేవించే దేవుడు నీవు ఎక్కడ ఉన్నా, అది ఎడారి ప్రాంతమైన అరణ్య ప్రాంతమైన, దేవుని బిడ్డగా నీవు ప్రార్థనా జీవితమును పరిశుద్ధ జీవితమును కలిగి దేవుని కొరకు నమ్మకంగా నీవు జీవించినట్లయితే నీవు అడుగుపెట్టు ప్రతి స్థలములోనూ ప్రభువు నీతో వచ్చి నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆనాడు ఐగుప్తులో ఉన్న యోసేపుకు దేవుడు తోడుగా ఉండి ఆశీర్వదించాడు. బానిసగా కొనిపోబడిన దానియేలుకు దేవుడు తోడుగా ఉండి ఆశీర్వదించి ఉన్నత స్థితిలో పెట్టాడు. నీవు కూడా ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలములో ఉన్నా దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించాలి అంటే నీవు ప్రతి స్థలములోనూ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. అలా ఉండినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.